ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు పెద్దల నుంచి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరూ కూడా హయగ్రీవుణ్ణి అర్చించాలి, పూజించాలి. ఎందుకు అంటే ఈయన జ్ఞానదేవత. ప్రతి ఒక్కరూ వారు చేసేటటువంటి వృత్తి విద్యలలో రాణించాలన్నా,
పిల్లలు అల్లరి వీడి బాగా చదువుకొని ఉన్నత స్థితికి వెళ్ళాలి, మొండితనం వీడాలి, అన్నీ జరగాలి అంటే రానున్న హయగ్రీవ జయంతి పూజను ఏ రకంగా చేయించాలి, పిల్లల చేత ఈ రోజున ఏ శ్లోకాన్ని పఠింపచేసి స్వామివారికి ఏ మాలని అర్పించాలి అన్న పూర్తి విషయాలు అన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
2024 సంవత్సరంలో hayagriva jayanthi ఏ రోజున వచ్చింది, పూజను ఏ సమయంలో నిర్వహిస్తే వారికి అఖండ విద్యాప్రాప్తి సిద్ధిస్తుంది, పూర్తి విషయాలతోటి నేను ఆల్రెడీ వీడియో చేసి మన ఛానల్లో పెట్టానండి. ఒకసారి ఆ వీడియో చూసి తేదీ, పూజా సమయాలు అన్నీ తెలుసుకోండి.
hayagriva jayanthi పూజకు కావాల్సిన అతి ముఖ్యమైన సామాగ్రి గురించి తెలుసుకుందాం. ఈ పూజకు ముఖ్యంగా కావాల్సినవి యథావిధిగా ఇంట్లో ఉండే అన్ని పూజా సామాగ్రి మనకి సరిపోతుంది. వాటితో పాటు ముఖ్యంగా మనకి కావాల్సినవి తెల్లని పువ్వులు, వీటితో పాటు శనగలు గాని లేదా ఉలవలు గాని కావాలి. వీటిని ముందు రోజే మీరు నానబెట్టి పెట్టుకోండి. తరువాత రోజున కొన్ని పచ్చి శనగల్ని ఉంచుకొని కొన్నిటిని గుగ్గిళ్ళ కింద చేయండి. తరువాత యాలకలు ముఖ్యంగా కావాలి. హయగ్రీవ స్వామికి యాలకలు అంటే చాలా ప్రీతికరం కాబట్టి మీకు వీలు ఉంటే కనుక 108 యాలకలను సేకరించుకోండి. వాటితో మీరు ఒక మాలని తయారు చేయండి.
యాలకలతో మాల ఎలా తయారు చేయాలి అన్న వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉందండి. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకసారి చూసి మీరు కూడా యాలకల మాలను ఈ రకంగా సిద్ధం చేసుకోండి.
లేదు అంటే కనుక 108తో హయగ్రీవ స్వామికి 108 సార్లు ఆయన మంత్రాన్నో లేదో అష్టోత్తరాన్నో చదువుతూ ఆయనకి సమర్పించచ్చు. ఇప్పుడు పూజా విధానం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పూజను పిల్లల చేత చేయించండి. వాళ్ళకి జ్ఞానం, విద్య సమృద్ధిగా వస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వాళ్ళ ఉచ్చారణ స్పష్టంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేపి తలారా స్నానం చేయించి తెల్లటి వస్త్రాలను ధరింపజేయండి. ఆ తరువాత మీ పూజా మందిరంలో కానీ లేదు అంటే వేరుగా ఒక పూజా పీఠాన్ని కానీ వేసుకోండి. అక్కడ మీరు లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి యొక్క ప్రతిమను గాని పటాన్ని గాని పెట్టుకోండి. దానికి ఎదురుగుండా మీరు శ్రీచక్రాన్ని ఉంటే కనుక పెట్టుకోండి, లేదు అన్నా పర్వాలేదు. తరువాత దీపాలను వెలిగించండి. మీరు పిల్లల చేత చేయిస్తుంటే మీరు చేస్తూ పిల్లల్ని మీ చేతులను పట్టుకోమని చెప్పండి.
ఇప్పుడు వెలిగించిన ఆ దీపాలకు కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాన్ని ఉంచి దీపానికి నమస్కారం చేసుకోండి. ఆ తరువాత కేశవనామాలు చెప్పుకుంటూ ఆచమనం చేయండి. మీ పిల్లలకు కూడా ఆచమనం చేయించండి. ఇప్పుడు మీ
గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పుకోండి.
ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన చేయండి.
తరువాత మీరు
లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామికి
షోడశోపచార పూజను నిర్వహించాలి. ఆ తరువాత పిల్లల చేత తప్పనిసరిగా హయగ్రీవ సంపదా స్తోత్రాన్ని పఠింపచేయాలి. లేదా మీరు చెబుతూ అయినా వాళ్ళ చేత చెప్పించండి.
పిల్లలు మరీ చిన్నవాళ్ళైతే మీరే చెబుతూ పూజను ఆచరించండి. ఈ శ్లోకం చెప్తున్నంతసేపు మీరు స్వామివారిని అక్షింతలతో గాని, పుష్పాలతో గాని, యాలికలతో గాని అర్చిస్తూ ఉండండి.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Hayagriva హయగ్రీవ హయగ్రీవేది వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో ధ్వనిః విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. శ్లోకత్రయమిదం పుణ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదాం పదం.
ఇతి శ్రీ మద్వాదిరాజ పూజ్య చరణ విరచిత హయగ్రీవ సంపదా స్తోత్రం సంపూర్ణం.
ఈ శ్లోకాన్ని పిల్లల చేత భక్తి శ్రద్ధలతో పఠింపజేయాలి. యథాశక్తి కొలిది 11 నుంచి 108 సార్లు
పఠిస్తే పిల్లలలో మంచి వృద్ధి అనేది, చదువు మీద వారికి శ్రద్ధ అనేది తొందరగా సిద్ధిస్తుంది. ఇప్పుడు పుస్తక పూజ. పిల్లలు చదువుకునేటటువంటి పుస్తకాలు, అలాగే పెన్నులు, పెన్సిల్స్, అలాగే మీకు ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ పుస్తకాలు కానీ ఏవైనా సరే అన్నీ కూడా హయగ్రీవ స్వామి ముందు పెట్టి మీరు అలాగే మీ పిల్లల చేత పసుపుతో, కుంకుమతో, అక్షింతలతో, అలాగే వివిధ రకాల పుష్పాలతోటి ఆ పుస్తకాలను అన్నిటినీ కూడా అర్చించండి.
ఆ తరువాత మీ దగ్గర ఉన్న శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేసి ఆ పూజ చేసిన కుంకాన్ని పిల్లలకు ధారణ చెయ్యండి.
ఆ తరువాత స్వామివారికి ధూపాన్ని సమర్పించండి. ధూపానంతరం దీపాన్ని దర్శింపచేసి స్వామివారికి మీరు ఏమైతే ప్రసాదాలు నివేదించాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ స్వామివారి ముందు ఉంచి అన్నీ కూడా స్వామికి నివేదన చెయ్యండి. తరువాత తాంబూలం సమర్పించి స్వామికి మంగళ నీరాజనాన్ని సమర్పించండి. దీంతో హయగ్రీవ స్వామి పూజ పూర్తవుతుంది.
తరువాత ప్రసాదాన్ని మీ పిల్లలకు తినిపించి ఇంటిల్లిపాది కూడా స్వీకరించండి.
అర్చించినటువంటి యాలికలు లేదా యాలకల మాల ఏదైతే ఉన్నదో అది ప్రతిరోజు కూడా మీ పిల్లలకి ఒక్కొక్కటిగా తినిపించండి. లేదు అంటే ఏదైనా తీపి పదార్థం వండుకునేటప్పుడు దాంట్లో అయినా మీరు ఈ యాలకలను వాడుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చు.
విన్నారు కదా, శ్రావణ పౌర్ణమి నాడు వచ్చే హయగ్రీవ జయంతిని ఎలా చేసుకోవాలి, పిల్లల చేత ఏ శ్లోకాన్ని పఠింపజేయాలి అన్న పూర్తి విషయాలు మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.